అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, ఈ నెల 6వ తేదీ నుంచి నెల్లూరులో సర్వమత సమానత్వం కోసం సర్వమత సమానత్వాన్ని చాటుతూ అందరికీ ఆతిథ్యం ఇస్తున్న బారా షహీద్ దర్గా గంధ మహోత్సవాలు మొదలవుతాయి. 6వ తేదీ రాత్రి సొందల్ మాలి జరుగుతుంది. అదేవిధంగా 7వ తేదీ రాత్రి గంధ మహోత్సవం అమీనియా మస్జిద్ వద్ద నుంచి బ్రహ్మాండమైన ఊరేగింపు ఫకీర్ల జరుబులతో, అదేవిధంగా 12 బిందెల్లో గంధాన్ని తీసుకొని బారా షహీద్ దర్గా వద్దకు చేరుతుంది. అదేవిధంగా అదే రోజు దర్గా దగ్గర చేరిన తర్వాత కడప పీఠాధిపతి శ్రీ శ్రీ ఆరిఫుల్లా హుసేని గారు, మిగతా ముస్లిం పెద్దలు, ప్రముఖులు, రాజకీయ నాయకులు అందరి సమక్షంలో బారా షహీద్ల యొక్క 12 మజార్లకు గంధం యొక్క లేపనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా 8వ తేదీ ఉదయం బారా షహీద్ దర్గా వద్ద ఉన్న స్వర్ణాల చెరువులో రొట్టెల మార్పిడి కార్యక్రమం జరుగుతుంది. సోదరులారా, ఇస్లాం ధర్మంలో మనకు రెండే రెండు పండుగలు ఉన్నాయి. ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. బారా షహీద్ దర్గాలో జరిగే మొహరం జియారత్ కార్యక్రమంలో ఏదైతే ఈ రొట్టెల మార్పిడి కార్యక్రమం ఉందో, దాన్ని మా హిందూ సోదరులు రొట్టెల పండగగా నామకరణం చేయడం వల్ల అది రొట్టెల పండగగా ప్రాచుర్యంలో వచ్చింది. నేను ఒకటే చెప్తున్నా, ఇస్లాం ధర్మంలో ఏకదైవ ఆరాధన, అల్లా తప్ప మాకు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. అయితే బారా షహీద్ల దగ్గర వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా అల్లా దగ్గరే వేడుకుంటారు. అక్కడ వెళ్ళిన ప్రతి ఒక్కరి కష్టాలను, అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరి సమస్యలను తీర్చేది అల్లా సుబానతల ఒక్కడే. మనకందరికీ తెలుసు భూమి లోపల నీళ్లు ఉంటాయని. మనం ఎక్కడ పడితే అక్కడ బోర్ వేసినామనుకోండి, అక్కడ నుంచి నీళ్లు రావు. ఎక్కడైతే నీళ్లు ఉంటాయో అక్కడ బోర్ వేసినామనుకోండి, అక్కడ నుంచి నీళ్లు వస్తాయి. ఆ ప్రదేశం బారా షహీద్లు వాళ్ళ జీవిత కాలంలో అల్లా, అల్లా ప్రవక్త చూపించిన మార్గంలో నడిచి అల్లాకు ప్రసన్నం చేసుకొని వాళ్ళ జీవితాన్ని ఇస్లాం యొక్క అభివృద్ధి కోసం త్యాగం చేసినారు. కాబట్టి వాళ్లకు షహీద్లనే రుత్బా, షహీద్లనే బిరుదు ఖురాన్ పరంగా అల్లా వాళ్లకు ఇచ్చిన బిరుదు అది. షహీద్లు అనేది ప్రతి ఒక్కరికి ఇవ్వరు. అదేవిధంగా ఖురాన్లో అల్లా సుబానాతాల చెప్పి ఉన్నాడు, ఎవరైతే షహీద్లు ఉంటారో వాళ్లకు చనిపోయారని కూడా చెప్పకూడదని. బారా షహీద్లు మాకేదో ఇచ్చేస్తున్నారు, మేమేదో తీసుకుంటున్నాము, బారా షహీద్ల వల్ల మేము లబ్ధి పొందుతున్నామని కొంతమంది పోస్టులు పెట్టడము, ఇట్లా ఇది హరాం హలాల్ అని చెప్పి కొంతమంది మళ్ళీ పోస్టులు పెట్టడము, ఇవన్నీ కూడా సరైన చర్య కాదు. మనం భారతదేశంలో ఉన్నాము. భారతదేశంలో ఉన్న ముస్లింలలో ఎక్కువ మంది అందరి సంస్కృతులను కలుపుకొని అందరినీ సమన్వయపరుచుకుంటూ జీవించడమే భారతదేశం యొక్క గొప్ప విషయం, భారతదేశంలో ఉన్న గొప్పతనం కూడా. నేను ఒకటే చెప్తున్నా, మీకు బారాషహీద్ దర్గాకు రావడం ఇష్టం లేకపోతే మీరు బారాషహీద్ దర్గాకు రాబాకండి. కానీ దయచేసి ముస్లింలను కించపరుస్తూ కొంతమంది ముస్లిం సోదరులు పెడుతున్న పోస్టులు దయచేసి పెట్టబాకండి. ఆ విధంగా కానీ మీరు పోస్టులు కానీ పెడితే మీ మీద చట్టరీత్యా చర్యలు కూడా తీసుకోవడం పడుతుంది. కాబట్టి దయచేసి మీకు ఇష్టమైతే మీరు దర్గాకు రండి, మీకు ఇష్టం లేకపోతే మీరు రాబాకండి. దర్గాకి వెళ్ళే వాళ్ళు ఆ బారా షహీద్లు ఏదైతే 12 సమాధులు ఉన్నాయో వాళ్ళకు అల్లా అని ఎవరు పిలవరు. అక్కడ వెళ్ళే వాళ్ళు వాళ్ళు షహీద్లని అక్కడికి వెళ్తున్నారు. అదేవిధంగా అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి తెలుసు అల్లా సుబానాలు తప్ప మాకు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరని. అక్కడికి వెళ్తున్న లక్షలాది మంది కోరికలను అల్లా తీరుస్తున్నాడు. ఎందుకు తీరుస్తున్నాడు అనేది మీరే అడగండి అల్లాకి పోయి, మేము అడగాల్సిన అవసరం లేదు. ఆ వలీల బార్గాకి వెళ్ళినప్పుడు అక్కడ కోరుకున్న కోరికలను అల్లా తీరుస్తున్నాడు. కాబట్టి ఎటువంటి ప్రచార ఆర్భాటాలు లేకుండా, ఎవరు బలవంతం పెట్టకుండా, ఎవరు బతిమలాడి అక్కడ ఎవరికి పిలవటం లేదు. మనుషులు వాళ్ళలో ఉన్న నమ్మకం విశ్వాసంతో లక్షలాది మంది అక్కడికి వస్తున్నారు. కాబట్టి దయచేసి సర్వమత సమానత్వానికి వేదికగా ఉన్న బారా షహీద్ దర్గా గంధం మహోత్సవాన్ని దయచేసి పాడు చేసే ప్రయత్నం ఎవరు చేయబాకండి. అదేవిధంగా ఏదైతే బారా షహీద్ దర్గాకు వచ్చే భక్తులు కానివ్వండి, అక్కడ ఎవరైతే ముందు ఉంటారో వాళ్ళకందరు కూడా నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, బారా షహీద్ దర్గా యొక్క పవిత్రతను కాపాడండి. బారా షహీద్ దర్గాకు జనాలు వస్తున్నారంటే అక్కడ వాళ్ళు కోరుకున్న కోరికలను అల్లా తీరుస్తున్నాడనే ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో వస్తున్నారు. కాబట్టి ఆ దర్గాలో ఉన్న పవిత్రతను ప్రతి ఒక్కరు కూడా కాపాడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం వచ్చే భక్తులకు బ్రహ్మాండమైన ఏర్పాట్లను మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రూరల్ శాసనసభ్యులు దగ్గరుండి వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి పర్యవేక్షిస్తూ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నారు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మన నెల్లూరు శాసనసభ్యులు, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారు కానివ్వండి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా మన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎంతమంది వచ్చినా కానీ ఎవ్వరు కూడా మాకు ఒక చిన్న ఇబ్బంది కలిగిందనే మాట లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా వచ్చి సంతోషంగా వాళ్ళ ఇళ్లకు చేరేదాకా ప్రభుత్వ పరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా <clears throat> వాళ్ళు తీసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా నారాయణ గారి సలహా సూచనలతో, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అక్కడికి వచ్చే భక్తులకు ఎక్కడ కూడా మహిళల కోసం టాయిలెట్స్ కానివ్వండి, <clears throat> వాళ్లకు వాష్రూమ్స్ కానివ్వండి, అదేవిధంగా అక్కడికి వచ్చే భక్తులకు టెంట్లు కానివ్వండి, వచ్చే వెహికల్లకు పార్కింగ్ కానివ్వండి, షెల్టర్స్ కానివ్వండి, మంచినీటి వసతి కానివ్వండి, ఏది కూడా ఎటువంటి చిన్న పొరపాటు జరగకుండా నెల నుంచి పర్యవేక్షిస్తుంటారు. అన్ని ఏర్పాట్లు అక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. దర్గా కమిటీ వాళ్ళు కానివ్వండి, సింహపురి గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా బారా షహీద్ దర్గా గంధ మహోత్సవానికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా నెల్లూరుకు వచ్చి బారా షహీద్ దర్గాల యొక్క మొహరం జియారత్ రొట్టెల పండగ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.